Praise the lord. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు ఒక నూతనమైన వాక్యంతో దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. సామెతలు 20వ అధ్యాయము 1వ వచనం. ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును. నిజమే కదా? ఒకానొక సమయంలో రాజైన అహష్వేరోషు ఇంచుమించు కూషు దేశం నుంచి మొదలుకొని, హిందూ దేశం నుంచి మొదలుకొని 120 సంస్థానాలకి అధిపతిగా ఉండడం అనేది జరుగుతుంది. మరి రాజైన అహష్వేరోషు తన సంస్థానంలో 7 రోజుల విందును ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విందులో మందుంది, విందుంది, చిందుంది. ఈ మందుకి, విందుకి, చిందుకి బానిసైపోయిన అహష్వేరోషు రాజు ఒక కోరిక కోరుకుంటాడు. ఆ కోరిక ఏంటో కదండి, తన భార్య అయిన వష్తి అందాన్ని నలుగురికి చూపించాలని ఆశపడతాడు. చూసారా, మత్తు మనిషిని మృగంగా మారుస్తుంది అని అనడంలో ఏ సందేహము లేదు కదా. నిజమే. ఈరోజు మద్యానికి బానిసైపోయి, మత్తుకు బానిసైపోయి, పాపానికి బానిసైపోయి భార్యలను తనకు ఏర్పాటు చేయబడిన, దేవుడు తనకు ఏర్పాటు చేయబడిన భార్యను ఈరోజు చాలామంది అవమానం గుండా నెట్టేస్తున్నారండి. ఈరోజు చాలామంది వారికి విలువ లేకుండా మాట్లాడుతున్నారు. నలుగురిలో కనీసం తనకి ఏమాత్రము విలువ లేకోకుండా మాట్లాడుతూ ఉన్నారు. గమనించండి ప్రియులారా, అహష్వేరోషు రాజు కూడా తన భార్య పట్ల ఒక విలువ లేకుండా, గౌరవం లేకుండా, అట్లీస్ట్ మినిమం కర్టసెన్సీ లేకోకుండా అలా ప్రవర్తించడం అనేది చాలా తప్పు కదా. మరి ఆ తప్పుకు గల కారణం ఏంటంటే, ముందు తను మందుకి, విందుకి, చిందుకి బానిసైపోయాడు. ఈరోజు గమనించండి ప్రియులారా, బానిసలుగా ఉన్నారా? దేనికైనా ఒక అలవాటుకి బానిసగా ఉన్నారా? ఆ అలవాటు నుంచి విడిచిపెట్టలేని పరిస్థితులకు వెళ్ళిపోయారా? ఏదో ఒక అలవాటు మిమ్మల్ని కృంగదీస్తుందా? ఏదో ఒక అలవాటు మిమ్మల్ని బలహీనపరుస్తుందా? గమనించండి ప్రియులారా, భార్యని హేళన చేసేవాళ్ళు కొంతమంది ఉంటే, భర్తని పట్టించుకునే వాళ్ళు ఇంకొంతమంది. గమనించండి ప్రియులారా, బైబిల్ చెబుతుంది, భర్త భార్యకు నమ్మకంగా ఉండాలి, భార్య భర్తకు నమ్మకంగా ఉండాలి. మరి ఆ భర్త భార్యల మధ్య నమ్మకం లేకపోతే ఇంకా బిడ్డలు, ఆ కుటుంబ వ్యవస్థ ఎలా ఉండిద్దండి? గమనించండి ప్రియులారా, ఒక కుటుంబం దీవించబడాలి అని అంటే పాపం గుండా వెళ్ళడానికి అస్సలు వీల్లేదండి. పాపానికి చోటు ఇవ్వడం అనేది అస్సలు వీల్లేదు. అపవాది గర్జించు సింహం వలె ఎప్పుడు మృంగుదామా, ఎప్పుడు ఆ కుటుంబంలోకి పాపం జొరబడుతుందా, ఎప్పుడు ఆ కుటుంబాన్ని నాశనం చేద్దామా అని ఆలోచన దృక్పథంతో ఉంటాడండి అపవాది. గమనించండి పిల్లరా, మనం అపవాది గాడికి చోటు అస్సలు ఇవ్వకూడదండి. ఎప్పుడైతే మనం పాపానికి చోటిస్తామో అప్పుడే అపవాది గాడిని చోటు ఇచ్చినట్టే అవుతుంది. గమనించండి పిల్లరా, ఈరోజు చాలామంది మత్తు బానిసగా అయిపోయి మద్యం మత్తులో ఉండి భార్యని అనకూడని మాటలు అంటారండి, విలువ లేకుండా మాట్లాడతారండి. గమనించండి ప్రియులారా, చెడ్డ పనులు చేసే స్త్రీలతో పోలుస్తారండి, చెడ్డ పనులు చేసే పురుషులతో కొంతమంది పోలుస్తారండి భార్యను. గమనించండి ప్రియులారా, భార్య భర్తల మధ్య ప్రేమ ఒకవేళ ఉంటే వారి మధ్య అపారమైన గౌరవం ఉంటుంది. అస్సలు భార్యకి గౌరవం ఇవ్వరండి కొంతమంది, అస్సలు భర్తను అసలు పట్టించుకోరండి, అస్సలు మర్యాద ఇవ్వరండి. గమనించండి ప్రియులారా, నేను ఒక వ్యక్తిని ఎరుగుదును. అతను తాగి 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 తన శరీరాన్ని పాడు చేసుకోవడమే కాకోకుండా తన భార్యను కూడా ఎంతగానో హింసించి కొట్టిన సందర్భాలు నేను కళ్ళారా చూశానండి. ఇంకో విషయం చెప్పాలి అంటే, తన తల్లి దగ్గరే తను సిగరెట్ తాగుతూ, తన మందు తాగుతూ నువ్వేం చేయగలవు అని ప్రశ్నించే విధంగా అతను మారిపోయాడండి. గమనించండి ప్రియులారా, ఒక తల్లి నవమాసాలు మోసి కని పెంచి ప్రయోజకుడిగా మారిస్తే ఆ తల్లిదండ్రులకి ఇచ్చే బహుమానం ఇదేనా? ఎంతమంది తల్లిదండ్రుల ముందు తాగి రోడ్ల మీద పడిపోయి దొర్లుతున్నారండి. ఎంతమంది తల్లిదండ్రుల ముందు అవిధేయతగా నిలబడ్డారండి. ఎంతమంది తల్లిదండ్రులను తిట్టిన వారు ఉన్నారండి తాగిన మత్తులో. ఎంతమంది తల్లిదండ్రులు కొట్టిన వారు ఉన్నారండి తాగిన మత్తులో. తల్లినే కదండి, సొంత చెల్లిని, సొంత అక్కని ఎంతమంది మన దేశంలో ఉన్నారండి. గమనించండి ప్రియులారా, అత్యధికమైన జనాభా కలిగిన దేశాల్లో భారతదేశం కూడా ఒకటి. ఇంకో విషయం చెప్పంటారా, అత్యధికమైన పాపము మందు ద్వారా ఏలుబడి చేస్తున్న దేశాల్లో, ముఖ్యమైన దేశాల్లో మన దేశం కూడా ఒకటి. మద్యం మన దేశాన్ని ఏలుతుంది అని చెప్పడంలో ఏ సందేహము లేదండి. మద్యం వల్ల కుటుంబ వ్యవస్థలు పాడైపోతున్నాయి. కుటుంబ వ్యవస్థ అంటే ఏంటి? దేశం కాదా? దేశంలో ఉన్న మనుషులు కాదా? గమనించండి ప్రియులారా, నాకు తెలిసిన ఒక వ్యక్తి ఎలా అంటున్నాడు, క్రిస్టియానిటీలో పుట్టి క్రిస్టియానిటీలో పెరిగి దేవుణ్ణి తెలుసుకున్న వ్యక్తి కూడా ఎలా మాట్లాడుతుంటే నాకు చాలా బాధ అనిపించిందండి. ఒకసారి యేసు ప్రభులు వారు కూడా ద్రాక్షరసాన్ని తీసుకున్నారు కదా, ఆయన కూడా మత్తుకు బానిస అయిపోయాడు కదా, ఆయన కూడా మందు తాగాడు, నేనెంత? ఏమండి, ఇలా అనుకునే దౌర్భాగ్యులు కూడా ఉన్నారా మన దేశంలో? ఉన్నారు, ఉన్నారు. యేసు ప్రభులు వారు తాగింది ద్రాక్షారసం. అది ఎందువలన అంటే నా గురించి మీరు జ్ఞాపకం చేసుకునే విధంగా, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి ఇది నా రక్తముగా పిలువబడిన ఈ ద్రాక్షారసం మీరు పుచ్చుకోండి. అది కూడా ద్రాక్షారసము ఎక్కువ మోతాదులో కాదు సుమా. యేసు ప్రభులు వారు పుచ్చుకుంది ఎక్కువ మోతాదులో కాదు కదా. ఈరోజు చాలామంది డాక్టర్లే, వైద్యులే చెప్తున్నారు, గ్రేప్ జ్యూస్ తాగండి, అది మంచిది, ఆరోగ్యానికి మంచిది అంటున్నారు. గ్రేప్ జ్యూస్ వేరు, గ్రేప్స్తో ఆ కుళ్ళిన తర్వాత భూమిలో పూడ్చిపెట్టి దానిని ఒక రకమైన బ్యాక్టీరియాతో చేసే మందు వేరండి. గమనించండి ప్రియులారా, మంచికి చెడుకి చాలా వ్యత్యాసం ఉంది. ఈరోజు మన దేశంలో ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే, చెడుని మంచిని కలిపి చెడుని హైలైట్ చేసుకుంటూ మేము కూడా ఇలా ఉంటే ఏం తప్పేవి లేదు అన్న ఒక సాకుతో ఈరోజు చాలామంది సాకుల కోసం వెతికే వాళ్ళు ఉన్నారు. ఈరోజు చాలామంది మంచిని మరుగు చేసి చెడుని హైలైట్ చేయాలన్న ఆశతో చాలామంది ప్రయత్నిస్తారు. గమనించండి ప్రియులారా, మందు తాగడం వల్ల నీ ఆరోగ్యానికి హానికరం, మందు తాగడం వల్ల నీ కుటుంబానికి హానికరం, మందు తాగడం వల్ల నీ కుటుంబానికి దూరం అవ్వక తప్పదు. ఒకనొక సమయంలో కొడుకుకు దూరం అవ్వక తప్పదు, కూతురుకు దూరం అవ్వక తప్పదు, చెల్లికి దూరం అవ్వకపోతా తప్పదు, అక్కకు దూరం అవ్వక తప్పదు, తండ్రికి తల్లికి దూరం అవ్వక తప్పదు. ఈరోజు చాలామంది దూరం అయిపోయిన వాళ్ళు ఉన్నారు. గమనించండి ప్రియులారా, మత్తుని మందుని విడిచిపెట్టండి, దేవునిని అంటిపెట్టుకుని జీవించండి. ఈరోజు మత్తు అంటే మందే కాదండి. ఈరోజు చాలామంది పాపం గుండా వెళుతున్నారు. ఈరోజు సొంత భార్య ఉన్నా కూడా వారి తలంపుల్లో వేరే ఒక స్త్రీని పెట్టుకోవడం, ఈరోజు సొంత భర్త ఉన్నా కూడా వారి తలంపుల్లో వేరే ఒక పురుషుని పెట్టుకోవడం, ఈరోజు అనేక మంది ఇలా లేరా చెప్పండి? గమనించండి ప్రియులారా, ఈరోజు అనేక మంది ఇలా ఉన్నారండి. నేను ఒక స్త్రీని చూశాను, తన భర్త ఉండగానే వేరే ఒక పురుషుడితో, సంబంధం లేని పురుషుడితో, అసలు ఎవరో తెలియని పురుషుడితో చాలా నవ్వుతూ చాలా యాక్టివ్గా, ఇక ఆ వ్యక్తి అంటే నాకు ఇష్టం అన్నట్టుగా చాలామంది మాట్లాడుతూ ఉంటారండి. వెంటనే తన భర్త రాగానే సడన్గా మారిపోతారండి. వారి ఎక్స్ప్రెషన్స్ మారిపోతాయి, వారి మాటలు ఆగిపోతాయి. ఎందుకు? దేవుడు నిన్ను ప్రేమించి ఒక భర్తనిచ్చాడు, దేవుడు నిన్ను ప్రేమించి ఒక భార్యనిచ్చాడు. నువ్వు ఆ భార్యలో సంతోషించాలి, ఆ భర్తలో సంతోషించాలి. అది కాక ఆ భార్యలో సంతోషించు, ఆ భర్తలో సంతోషించు. వారిని చూస్తే కోపం అండి, భర్తను చూస్తే కోపం, భార్యను చూస్తే కోపం. ఇలా ఎంతమంది లేరండి కుటుంబ వ్యవస్థలో. గమనించండి ప్రియులారా, నీ భార్యను ప్రేమిస్తూనే దేవుడు నిన్ను దీవిస్తాడు. నీ భర్తను గౌరవిస్తేనే దేవుడు నిన్ను దీవిస్తాడు. Where there is deep love, there is no respect అని ఒక చోట కొటేషన్ చూశాను. అది పచ్చి అబద్ధం అండి. Where there is deep love, there is much of respect, much of love అని నేనంటానండి. ఎందుకు? ఎక్కడైతే గాఢమైన ప్రేమ ఉంటుందో, ప్రేమ డంబంగా పలకదు, ప్రేమ వంచనగా మాట్లాడదు, ప్రేమ సిగ్గుపరచదు, ప్రేమ అబద్ధములు ఆడదు, ప్రేమ ఒకరిని నొప్పించే మాటలు మాట్లాడదు అని బైబిల్ చెబుతుందండి. బైబిల్ చెబుతుంది. ఎక్కడైతే మీ కుటుంబంలో ప్రేమ ఉంటుందో అక్కడ మర్యాద ఉంటుంది. ఒకవేళ నీ భర్త పట్ల ప్రేమ లేదేమో, అందుకనే నువ్వు మర్యాదించట్లేదేమో. ఒకవేళ నీ భార్య పట్ల ప్రేమ లేదేమో, అందుకనే నువ్వు గౌరవంగా మాట్లాడలేకపోతున్నావేమో. ఈరోజు భర్త అంటే గౌరవంగా మాట్లాడిన ప్రతి స్త్రీకి నేను చెబుతున్నానండి, మీకు ప్రేమ లేదేమో. ఈరోజు భార్య అంటే ప్రేమగా మాట్లాడలేని ప్రతి భర్తకి నేను చెబుతున్నానండి, మీకు గౌరవ మర్యాద లేదేమో. గమనించండి ప్రియులారా, మీరు మొదటి ప్రేమ కలిగి ఉంటేనే దేవుడు వారసులుగా పిలువబడతారు. గమనించండి, మద్యం అల్లరిపాలు చేస్తుంది, ద్రాక్షరసం వికృత పాలు చేస్తుంది. మందును, మద్యాన్ని, పాపాన్ని విడిచిపెట్టి భార్యను భర్తను గౌరవించుకునే కుటుంబముగా క్రీస్తు అనే బండ మీద మీ ఇల్లును కట్టుకునే వారిగా మీరు నివసించినట్లయితే నా దేవుడు మిమ్మల్ని తప్పకుండా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. Praise the Lord. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించును గాక. ఆమేన్.